నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు వేల మంది తొమ్మిది రోజులు సమ్మె చేశారు. ఒక్క పైసా ఇంతవరకు పెంచలేదు. మన ఏపీ జెన్కోకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి జీతాలు చాలా తక్కువగా ఇస్తున్నారు. అంటే ఏ కార్మికుడు నువ్వు జీతం పెంచుతున్నావు? నీ కార్మికులు జీతం పెంచవు, రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వవు, రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలి, వ్యవసాయ కార్మికులు వలసలు పోవాలి, ఇక్కడ ఉన్నటువంటి అట్టడి వర్గాలు బతికే పరిస్థితి లేదు. కానీ ఎవరికి జీతాలు పెంచావు? ఈ ప్రభుత్వం ఎవరికి జీతాలు పెంచలేదనుకుంటే పొరపాటు. ఈ ప్రభుత్వం జీతాలు పెంచిన వాళ్ళు కూడా ఉన్నారు. మనకి తెలంగాణ రాష్ట్రం రాకముందు అప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, అప్పుడు కూడా ఎంపీలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు మన ఎమ్మెల్యే జీతం లక్ష రూపాయలు, అంటే తొంభై ఏలే, లక్ష కూడా కాలే, తొంభై ఏలే. మన చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జీతం, ఎమ్మెల్యే జీతం రెండున్నర లక్షల రూపాయలు, రెండున్నర. అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి జీతం, చంద్రబాబు నాయుడు జీతం, రాజశేఖర్ రెడ్డి జీతం నెలకి లక్ష రూపాయలు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారి జీతం నాలుగు లక్షల అరవై ఆరు రూపాయల జీతం. మన మొత్తం భారతదేశంలో మొత్తం భారతదేశంలో అత్యధిక జీతం తీసుకుంటున్న ముఖ్యమంత్రి నాలుగు లక్షల అరవై ఏళ్ళ జీతం తీసుకుంటున్న ముఖ్యమంత్రి మన కేసీఆర్ తీసుకుంటున్నాడు. ఏమిటి అన్యాయం? మేం చెప్పదలుచుకున్నాం, ఈ రోజు త్రిపుర రాష్ట్రంలో ఈ ఎర్ర జెండా పరిపాలన చేస్తుంది. ఆ ఎర్ర జెండా ముఖ్యమంత్రి తీసుకుంటున్న జీతం ఇరవై ఏడు రూపాయల జీతం తీసుకుంటున్నాడు. ఈయన నాలుగు లక్షల అరవై ఆరు రూపాయల జీతం తీసుకుంటున్నాడు. ఎక్కడుంది నీ సోయి? కార్మికుడికి అన్నం పెట్టకుండా, కనీస వేతనం ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత ఇవ్వకుండా, ఆకలి తీర్చకుండా, కళ్ళ నీళ్లు తుడవకుండా మీకు జీతాలు పెంచుకోవడం కోసం ఏ రకమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉంది? అంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్లకు జీతం పెంచావు, నువ్వు మంత్రులకు జీతం పెంచావు, ఎంపీలకు జీతం పెంచావు, జడ్పీ చైర్మన్లకు జీతం పెంచావు, మేయర్లకు జీతం పెంచావు, పంచాయతీ చైర్మన్లకు కూడా గౌరవ వేతనం పెంచావు. కానీ ఆ పంచాయతీ కార్మికుడు మాత్రం ఇవాళ అడక్క తినే పరిస్థితులు వచ్చినాయి తెలంగాణలో. ఏమిటి నీ బతుకనేది ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకని నీ కార్మికులంటే అంత కోపం? ఎందుకు నీ కార్మికులంటే అంత కసి? ఎప్పుడైనా ఈ కార్మికులు నీ మీద ఏమైనా దండోరా చేశారా? నిన్నెక్కడన్నా బదనాం చేశారా? ఈ ప్రభుత్వం ఏం చెప్పింది? మొదట అధికారంలో రాకంగా రాగానే అందరం గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఒక మాట చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమనంటే, నేను అందరిలాంటి ముఖ్యమంత్రిని కాదు, నేను మామూలు ముఖ్యమంత్రిని కాదు. నాకు ఈరోజు ముఖ్యమంత్రి గద్దొచ్చిందంటే, నేను ముఖ్యమంత్రి కిరీటం పెట్టుకున్నానంటే ఇది త్యాగాల పునాదుల మీద వచ్చింది, కార్మికుల పోరాటాల మీద వచ్చింది, సకల జనుల సమ్మెతో వచ్చింది, విద్యార్థుల బలిదానాలతో వచ్చింది. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో పునాదులు, త్యాగాలు, కార్మికుల సమ్మెలతో వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి పదవిని నేను కార్మికులతోటి స్నేహంగా ఉంటాను, నాది ఎంప్లాయీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్పింది. మనందరం శభాష్ అన్నాం. ఒక ముఖ్యమంత్రి నాది కార్మికులతోటి స్నేహంగా ఉండే ప్రభుత్వం, ఎంప్లాయీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని అంటే ఇంతకంటే కావాల్సింది ఏంటనేది మనం భావించాం. కానీ మూడు సంవత్సరాల కాలంలో మూడు సంవత్సరాల కాలంలో ఈ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి సంఘాలు ఉన్నాయి. సిఐటి ఉంది, ఏఐటిసి ఉంది, ఐఎన్టీయూసీ ఉంది, బిఎంఎస్ ఉంది, హెచ్ఎంఎస్ ఉంది, చాలా కార్మిక ఐఎఫ్టి ఉంది, కార్మిక సంఘాలు ఉన్నాయి. మరి ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎంప్లాయ్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ కార్మిక సంఘాలతోటి కార్మికుల సమస్యల గురించి ఒక్క గంట కాదు కదా, ఒక్క నిమిషం కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని అంటే ఇది ఎలాంటి కార్మిక ప్రభుత్వం, ఎలాంటి ఫ్రెండ్లీ ప్రభుత్వం అనేది మనం చెప్పాలి. అంటే.